Pelli Pandiri రచన తురగా జయశ్యామల గారు. చదువుతున్నది దేవి. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా 6వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? అతని ఇంట్లో ఉన్నప్పుడు అతను ఎలా చెప్తే అలా వినక తప్పదు. అయినా ఈ 2 నెలల కాలంగా వినోద్ని చూస్తూనే ఉంది. అతని ఇంట్లో అతనికి అందుబాటులో ఉన్నా కూడా మర్యాద తప్పి అతన్ని ఎప్పుడూ ప్రవర్తించలేదు. ఆడదాని విషయంలో మగాడెప్పుడు చాలా బలహీనుడు అని అంటారు, కానీ అన్ని చోట్ల అలా కాదు. అందుకే అతనిపై నమ్మకం ఉంచి నిశ్చింతగా బతికేస్తోంది పూజ. అతను చెప్పిన దానికి తలూగించింది పూజ. అయితే నా సామాన్లు నేను సర్దుకుంటాను, నీవి ఈ బ్యాగ్లో పెట్టుకోవచ్చు అంటూ ఒక హెయిర్ బ్యాగ్ అందించాడు వినోద్. ఉదయం 4 గంటలకంతా ఫోన్లో అలారం పెట్టుకొని మరీ లేచాడు వినోద్. అతను లేచిన అలికిడి విని పూజ లేచింది. ఆ సమయంలో పాలు రావు కాబట్టి ఇద్దరు బ్లాక్ కాఫీ చేసుకొని తాగారు. తర్వాత స్నానాలు ముగించి 5 అయ్యేసరికి బ్యాగులు తీసుకొని బయలుదేరారు. అక్కడక్కడ జన సంచారం తప్ప అంతటా నిశ్శబ్దం. పగలు ప్రవాహంలాగా సాగిపోయే వాహనాలతో రోడ్డు అంత విశాలంగా ఉన్నట్టు కూడా తెలియదు. ఇప్పుడు ఖాళీగా మైదానంలాగా ఉన్నాయి రోడ్లు. చల్లని గాలి శరీరాలకు తాకి మృదువుగా పులకరింప చేస్తుంది. వినోద్ కారు ముందుకు పోనిస్తూ వంగి టేప్ రికార్డర్ ఆన్ చేశాడు. జలజలం అంటూ జల తరంగిణిలాగా సన్నని గులకరాళ్లపై చిరుచిరు సవ్వడిలో సాగిపోయే సెలయేటి పాయలాగా మృదు మధురంగా, మనోజ్ఞంగా, మెత్తగా, హాయిగా వినిపిస్తున్నాయి అనూప్ జలోటా భజనలు. ఈ నీరవ నిశ్శబ్దిలో ఉషోదయానికి గగనకాంతులు రంగులు మార్చుకుంటూ ఆయత్తమవుతున్న సమయంలో ఖాళీగా ఉన్న రోడ్లపై అనూప్ జలోటాను వింటూ మెత్తగా అలా కారులో సాగిపోతూ ఉంటే ఓహ్, ఆ అందమైన అనుభూతిని వర్ణించాలంటే మాటలు చాలవు. అలాగే వినోద్ ఆ పక్కన ఆమె మౌనంగా. నిజానికి అనుభవం వినోద్కి చాలా కొత్తగా గమ్మత్తుగా ఉంది. అతనికి ఆడపిల్లలతో పరిచయం లేకపోలేదు, కానీ నిజానికి ఎవరితోనూ అతను డీప్గా ఇన్వాల్వ్ అవ్వలేదు. ఒంటరివాడు, అందమైన వాడు, కాస్తో కూస్తో చేతిలో డబ్బున్నవాడు, స్నేహితులకేం తక్కువ? కలిసిమెలిసి సినిమాకి వెళ్ళడం, కలిసి షికారుకి వెళ్ళడం, ఎంజాయ్ చేయవలసిన సమయంలో చేసి తీరాలి. కానీ ఈ క్షణంలో అలా పక్కన ముద్ద మందారంలాగా ముడుచుకొని కూర్చున్న పూజతో ఈ ఉషోదయంలో ప్రయాణించడం అతనికి ఎంతో ఆహ్లాదంగా మరెంతో ఆనందంగా ఉంది. ఆమెతో ఏదో మాట్లాడాలని ఉన్నా మాటలకు అందని భావం ఏదో మౌన రాగాలు పాడుతోంది మనసులో నుంచి.
కారు ఊరు వదిలిపెట్టింది. అరేబియన్ సీ మీదుగా కట్టిన బ్రిడ్జి దాటి న్యూ బాంబే దాటుకుంటూ హైవే మీదుగా సాగిపోతోంది కారు, జర్కులు కుదుపులు లేకుండా. చల్లని గాలి విపరీతంగా వస్తుండడంతో అద్దాలు ఎత్తేసి కూర్చున్నారు ఇద్దరు. మాటలే రానట్టు మౌనంగా కూర్చుండిపోయారు ఇద్దరు. అది సెప్టెంబర్ నెలేమో, అప్పటికి వర్షాలు వెనకపట్టి కూడా కొద్ది రోజులు అయిందేమో, అంతటా పచ్చగా ఉంది. ఓ పక్కగా ఎత్తుగా కొండలు, మరో పక్క లోతు తెలియని లోయలు, అప్పుడప్పుడే పైకి వచ్చిన బాల భానుని బంగారపు కాంతులు ఆ కొండల మీద ఆ లోయల్లోనూ పరుచుకొని బంగారు మాలలాగా చేసినట్టు మెరిసిపోతున్నాయి. కారు ఘాట్ రోడ్ మీదుగా పరిగెడుతోంది. ఉన్నట్టుండి కారు స్లో చేసి ఒక పక్కగా ఆపాడు వినోద్. పూజ అతనికేసి ప్రశ్నార్థకంగా చూసింది. ఆమె మీదుగా వంగి డోర్ అద్దం ఎత్తేస్తూ, చూడు, అటు చూడు, ఇక్కడి నుంచి చూస్తుంటే దూరంగా దట్టమైన చెట్ల సముదాయంతో నిండిన ఆ కొండలు, మధ్యలో తెల్లని జలతారు మేలి ముసుగు నింగి నుంచి నేలకెవరో విడిచినట్లుగా ఆ జలపాతం, సన్నని మంచుతెరల మేలి ముసుగు ధరించినట్టు ఆ లోయ అందంగా లేదు అన్నాడు పరవశంగా. అవును అన్నట్టు తలూగించింది. నీకేమనిపిస్తుంది పూజ, ఇలా నాతో ఉదయమే ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉంటే, ఇలా ఇక్కడ ఆగిపోయి ఆ ప్రకృతి సౌందర్యాన్ని తిలకిస్తూ ఉంటే నీకేమనిపిస్తుందో చెప్పవు? అతని మాటల్లో నిండి ఉన్న మార్తవం ఒక్క క్షణం పూజను కదిలింపచేసింది. తల తిప్పి అతనికేసి చూసింది. వినోదు సమాధానం కోసమో అన్నట్లు ఆమెనే చూస్తున్నాడు. పూజ మెల్లగా తల తిప్పి ఎదురుగా లోయలోకి చూడసాగింది. అతని ప్రశ్నకు సమాధానం చెప్పాలనుంది, కానీ మనసంతా మంచిగంధం పూసుకున్నట్టు, గులాబీ అత్తరు చిలికినట్టు, సంపంగి సువాసనలు ధరించినట్టు, జాజులు విరజాజులు కలిసి మత్తెక్కిస్తున్నట్లు మాటలకందని భావాలేవో మనసును మూగబోయినట్టు చేస్తూ ఉంటే సమాధానం చెప్పడం ఎలాగా? మౌనంగా కూర్చుండిపోయిన ఆమె మనస్థితిని అర్థం చేసుకున్నట్టుగా, ఓకే చెప్పొద్దు, ఇంక వెళ్దామా అని అడిగాడు వినోద్. కళ్ళతోనే ఆ అంది పూజ. మధ్యాహ్నం 3 గంటలకంతా అక్కడ పని పూర్తయిపోయింది వినోద్కి. ఉదయం అక్కడికి చేరుకునే ముందు టిఫిన్ చేశారు ఒక హోటల్లో. 3 గంటలకి పని పూర్తవగానే హోటల్లో భోంచేసి తిరుగు ప్రయాణం అయ్యారు. లోనావాలా, ఖండాలా బొంబాయికి దగ్గరగా ఉన్న హిల్ స్టేషన్స్ ప్రకృతి సౌందర్యంతో ప్రశాంతంగా ఉంటాయి. టూరిస్టులకు చక్కని కాటేజెస్ దొరుకుతాయి. సాధారణంగా వీకెండ్స్లో విశ్రాంతి కోసమని చాలామంది కార్లలో ఆ హిల్ స్టేషన్కి వెళ్ళి 2 రోజులు హాయిగా గడిపి రావడం బొంబాయిలో చాలామందికి అలవాటే.
వారంలో 5-6 రోజులు బిజీగా ఉండి ఆ యాంత్రిక జీవితానికి దూరంగా రోజువారీ కార్యక్రమాలకు భిన్నంగా గడిపేస్తారు అక్కడున్న 2 రోజులు. బొంబాయి లాంటి కాస్మోపాలిటన్ సిటీలో శబ్దం వల్లనే మనిషికి ఆయుష్ 10 సంవత్సరాలు తగ్గిపోతుందని అంచనా. అటువంటి మనిషి వారం రోజుల్లో 2 రోజులైనా వాటి నుంచి దూరంగా పారిపోవాలి అని అనుకోవడం అనుచితం కాదు, ఎంతో అవసరం కూడాను. ఆఫ్ సీజన్ అవడం వల్ల డబుల్ రూమ్స్ ఉన్న కాటేజీ దొరికింది సులభంగానే వినోద్కి. వెంట తెచ్చిన బ్యాగులు 2 ఆ రూముల్లో పడేసి కారు ఆ కాటేజ్ ముందే పార్క్ చేసి లాక్ చేసి కాలినడకన ఇద్దరూ బయలుదేరారు. ప్రతి కాటేజ్ ముందర రంగురంగుల పూల చెట్లు, ఎటు చూసినా పచ్చగా గ్రీన్ ముక్మలు ధరించినట్టుగా ఉంది. ఎత్తైన కొండల మీద మరింత ఎత్తుగా పొడవుగా పెరిగిన చెట్లు ఓ పక్క, మరోపక్క లోతైన లోయలు, పచ్చని కంబళి పరిచినట్టుగా కనిపిస్తోంది చూసినంత మేర. సైట్ సీయింగ్లా చూసుకుంటూ చాలా దూరం నడిచారిద్దరు. పూజ, నేను ఒక ప్రశ్న వేస్తాను, సూటిగా సమాధానం చెప్తావా? అరగంట పైగా ఏదో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ గడిపాక పై ప్రశ్న అడిగాడు వినోద్. అలవోకగా తల తిప్పి చూసింది, ఏమిటి అన్నట్టు. ఇక్కడ మా ఇంటికొచ్చి 2 నెలల పైనే గడిచింది. ఎన్నాళ్ళు ఇలా? ఏదో ఒక పరిష్కారం చూడాలి కదా. నీ భవిష్యత్తు కార్యక్రమం ఏమిటో చెప్పు. అంతవరకు మర్చిపోయిన క్లిష్ట సమస్య ఎదురుగా భూతంగా నిలిచినట్టయింది పూజకు. అయోమయంగా అతని వంక చూసింది మరోసారి. తర్వాత తనలో తను ఆలోచించుకుంది, నిజమే, ఈ 2 నెలల కాలం ఏ చీకు చింత లేకుండా నిశ్చింతగా బ్రతికేస్తోంది. మానవత్వము మంచితనము ఉన్న మనిషి కాబట్టి ఎన్ని రోజులైనా తనకు ఆశ్రయం ఇచ్చాడు. ఇంకా ఎన్నాళ్ళు ఇలా? ఆమె కూడా ఆలోచనలో పడిపోవడం చూసి, పూజ, ఇది నీ ఎదురుగా నిలిచే ప్రశ్న, ఏదో ఒకటి ఆలోచించుకొని డిసైడ్ చేసుకోవడం మంచిది అని నా అభిప్రాయం అంటూ ఆగి పూజకేసి చూశాడు. ఈ తెగిన గాలిపటం తిరిగి ఏ దిక్కుకు ఎగిరిపోవాలా అన్నట్టు చూస్తోంది పూజ. పూజ, వివాహం చేసుకోమని మా అన్నయ్య ఉత్తరాల మీద ఉత్తరాలు రాసి ఒత్తిడి చేస్తున్నాడు. నాకు ఇంకా జీవితంలో స్థిరపడాలనే ఉంది. నీ విషయంలో ఒక నిర్ణయానికి రాకుండా నేను వివాహం చేసుకున్నానే అనుకో, రేపు నా భార్య వస్తే ఇంట్లో అంటూ అర్ధోక్తిగా ఆగిపోయాడు. పూజకు పరిస్థితి బాగా అర్థమైంది. అతను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. భార్య వస్తే తన ఇంట్లో ఉండేందుకు వీల్లేదు. అక్కడే ఉంటే ఎన్నో రకాల అపార్థాలు. ఎక్కడికి వెళ్తుంది? ఈ 2 నెలలుగా ఈ విషయం ఎందుకు ఆలోచించలేదు తను? రోజులు ఎప్పటికీ ఇలా నిశ్చింతగా వెళ్ళిపోతాయనుకుందా? వెళ్ళిపోవాలని ఆశించిందా? ఏమిటి చేయడం? ఎక్కడికి వెళ్ళడం?
అదే మాట అంది వినోద్తో. చెప్పండి, ఏం చేయను? ఎక్కడికి వెళ్ళను? పూజ చాలా అసహాయంగా అడుగుతుంటే వినోద్ మనసు కలిచివేసినట్టుగా అయింది. ఒక్క క్షణం ఏమీ మాట్లాడలేదు అతను. అతని సమాధానం కోసం ఎదురుచూసిన పూజ అతనేమీ మాట్లాడకపోయేసరికి నిరాశగా అనిపించింది. అతను మాత్రం ఏం చెప్తాడు? తన బతుకు తనే నిర్ణయించుకోలేకపోతోంది. అతనేం చేయగలడు? ఇంకా మంచితనం ఉంటుంది కాబట్టి ఈ కొద్ది రోజులు తిండి పెట్టి బట్టా నీడ ఇచ్చాడు. ఇలా ఎన్నాళ్ళు? ఇప్పుడు అతను ఒక ఇంటివాడవుతాడు. అతని భార్య వస్తే తను ఇంట్లో ఉండగలుగుతుందా? ఉంటే మాత్రం ఎన్ని రకాల ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. అలా అని అతని భవిష్యత్తుకి తను అడ్డం కాకూడదు. తనకు ఆ హక్కు మాత్రం ఎక్కడుంది? ఎక్కడికో అక్కడికి తన దారి తాను వెళ్ళిపోక తప్పదు. పూజ, నేనేం చెప్పను, నువ్వే ఆలోచించు ఏం చేయాలో. ఆలోచించడానికి ఏముంది, తిరిగి వచ్చిన చోటుకే వెళ్ళిపోతాను అంటే పూజ కళ్ళు దించుకుని నేలచూపులు చూస్తోంది. అంటే ఏం లేదు, ఈ ఊరి నుంచి దూరంగా పంపించేయండి చాలు. ఆ తర్వాత ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది. చివరి మాటలు అంటున్నప్పుడు పూజ కంఠంలో తడి తేలింది. నిస్సహాయంగా ముగ్ధురాలిలాగా ముడుచుకొని కూర్చుని అలా అంటున్న పూజను చూస్తే అతని మనసు ద్రవీభూతమైంది. దగ్గరగా జరిగి రెండు చేతుల్లో అపురూపంగా పొదువుకుని గుండెల మీదకి తీసుకుని, పూజ, నువ్వు అలా నిస్సహాయంగా మాట్లాడకు, నీకు నేనున్నాను అని చెప్పాలి అని అనిపించింది. ఆ భావాన్ని అతి కష్టం మీద అణుచుకున్నాడు అతను. ఎక్కడికో వెళ్ళి ఏం చేస్తావు? తీరిగ్గా ప్రశ్నించాడు వినోద్. తెలీదు. అయితే ఓ మాట చెప్తాను, వింటావా? చెప్పండి. పూజ, నువ్వు ఎక్కడికి వెళ్ళకు, నా దగ్గరే ఉండిపో ఎప్పటికీ. రహస్యం చెప్తున్నట్టుగా పూజకు దగ్గరగా జరిగి కూర్చుని అన్నాడు. అయోమయంగా చూసింది పూజ. ఎస్, నీ ఆలోచన ఏమిటో తెలుసుకోవాలని అడిగాను పూజ. నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. మొదట్లో ఎవ్వరు లేని ఆపదలో ఉన్న నిస్సహాయురాలివని జాలితోనే నీకు ఆశ్రయం ఇచ్చాను. నెల రోజుల తర్వాత కూడా నాలో అదే భావం. కానీ గత కొన్ని రోజులుగా నీ ఎడ చెప్పలేనంత మార్పు వచ్చింది నాలో. ప్రతి క్షణం నిన్ను పరిశీలించడం, నీ చర్యలకు స్పందించడం అవుతోంది. అది నీకు తెలీదు. నిన్ను చేరాలనే కోరిక ఎన్నిసార్లు అణుచుకున్నాను. ఎందుకో తెలుసా? ఆశ్రయం ఇచ్చినట్టే ఇచ్చి నిన్ని రకంగా ట్రాప్ చేశానని నువ్వు నన్ను తక్కువగా అంచనా వేసుకోకూడదని. పూజ కళ్ళు పెద్దవి చేసి చూసింది. అవును పూజ, మొదట్లో నువ్వంటే జాలి మాత్రమే ఉండేది. అలా అని నీ మీద జాలితో నిన్ను ఉద్ధరిద్దామనుకొని కాదు పెళ్లి చేసుకుంటానన్నది. I love you పూజ. నిజం, ఎందుకో నువ్వు నాకు మంచి పార్ట్నర్వి కాగలవు అని అనిపిస్తోంది. నేను ముందరే చెప్పినట్టు నీకెవ్వరూ లేరని, నీకు మరే దారి లేదని తొందరపడి జాలిపడి తీసుకున్న నిర్ణయం కాదు ఇది.
గత నెల రోజులుగా చాలా ఆలోచించే నిర్ణయానికి వచ్చాను. నీ అభిప్రాయం చెప్పు. అయోమయంగా చూసింది పూజ. ఇది ఎలా సాధ్యం? ఇది ఎలా జరుగుతుంది అంది తొందరగా. ఏ, ఎందుకు సాధ్యం కాదు? నీ మనసులో ఏముందో చెప్పు. వినోద్ అడిగినంత తేలిగ్గా సమాధానం చెప్పలేకపోయింది పూజ. అసలు అతను అలా అడుగుతాడని, అతనికి ఆలోచన ఉందని కూడా కల్లో కూడా అనుకోలేదు పూజ. ఒకసారి క్రమం తప్పాక తిరిగి తన జీవితం ఒక పద్ధతిలోకి రాగలదని ఆలోచించలేదు. మగవాడు అవసరం గడవడం కోసం తీయగా ఎన్నో కబుర్లు చెప్పవచ్చు. భరత్ ఏం చేశాడు? పెళ్లి చేసుకుంటానని చెప్పే కదా తనను లొంగ తీసుకున్నాడు. నిజమే అని నమ్మిన తనకి దక్కిందేంటి? వాళ్ళ పరువు నిలబెట్టుకోవడానికి తన బ్రతుకు నడి బజారులో వదిలేశారు. మళ్ళా అదే మాట, అదే ఒప్పందం. చిచి అనుకుంది మనసులో ఆ ఆలోచనకు. వినోద్ అలాంటి వాడు కాదు. ఇంత నాటకం ఆడవలసిన అవసరం అతనికేం లేదు. అతనే తనను మోసం చేయాలనుకుంటే తన ఇంట్లో కాలు పెట్టిన మొదటి రోజులోనే జరిగి ఉండేది. ఇన్ని రోజుల తర్వాత నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అన్యాయం చేయాల్సిన అవసరం లేదు. అయితే అతను నిజంగానే నిజాయితీతోనే అంటున్నాడా మాట? మీకు వేళాకోళంగా ఉన్నట్టుంది నన్ను చూస్తే అంది నేల మీద కుడి చూపుడు వేలుతో రాస్తూ. వినోద్ నవ్వాడు. వేళాకోళమా? ఎందుకలా అనిపించింది? లేకపోతే ఏంటి చెప్పండి? నన్ను పెళ్లి చేసుకుంటాను అనడం. పూజ మాట పూర్తి కాలేదు. అవును, అప్పుడే కాదు ఇప్పుడు కూడా చెప్తున్నాను అదే మాట. వినోద్ స్వరం ఖచ్చితంగా ఉంది. ఆ స్వరంలో నిజాయితీని గుర్తించింది పూజ. కొంతసేపు మాట్లాడలేకపోయింది. తర్వాత, చూడండి, అర్హత మీరు కలిగిస్తామన్నా అందుకునేవారు కూడా అందుకు అర్హులై ఉండాలి కదా. నేనెప్పుడూ అంత అత్యాశకు పోలేదు అంది మెల్లనైన స్వరాన. పూజ, ఎందుకలా అనుకుంటున్నావు? నేను కోరుకుంటున్న అర్హతలన్నీ నీకున్నాయి. బస్ పూజ, ఒక మాట చెప్పనా? నేను కాలేజీలో చదివేటప్పుడు ఎన్నో ఆశయాలు ఉండేవి నాకు. అందులో ఆదర్శంగా పెళ్లి చేసుకోవాలన్నది కూడా ఒకటే. ఎన్నోసార్లు మా ఫ్రెండ్స్ అందరూ చెప్పుకునేవాళ్ళం. కానీ అనుకోకుండా నా ఆశయం నెరవేరే అవకాశం లభించింది. చాలా సంతోషంగా ఉంది నాకు. అతని మాటలు మధ్యలోనే అందుకుంది. అంటే నీ మీద జాలితో ఎవరూ లేని ఒక అనాథని పెళ్లి చేసుకుని నా ఆశయం నెరవేర్చుకున్నాను అని అందరికీ తెలియాలనా? ఆ ప్రశ్నకు కంగు తిన్నట్టు చూశాడు వినోద్. ఏమీ తెలియనట్టు, మాట్లాడడమే రానట్టు అమాయకంగా కనిపించే ఆమెలో ఇంత ఆలోచన శక్తి ఉందని అతనికి తెలియదు. ఛ, అలానేం కాదు పూజ, మాట వచ్చింది కాబట్టి చెప్పానంతే. ఇంకొకరు మెప్పు పొందడానికి కోసమో నీ మీద జాలితో కానీ కాదు. నా మనసులోని మాట ఎలా చెప్పాలో అర్థం కాక చెప్పానంతే. నువ్వు మన పెళ్ళికి అంగీకరిస్తే చాలా సంతోషిస్తాను. ఇంకొక విషయం కూడాను, నా తరఫు నుంచి ఈ పెళ్ళికి అడ్డుపడే వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. ఉన్న అన్నయ్య నుంచి కూడా ఎటువంటి వ్యతిరేకత రాదు.
నీ మీద నాకు పూర్తి విశ్వాసం ఉంది అంటూ ఎటో చూస్తూ ఉండిపోయాడు. పూజ చెప్పేది వినడానికి రెడీగా ఉండి. ఎంతసేపు మాట్లాడలేనట్టు మౌనంగా ఉండిపోయిన పూజ చివరికంది, నాకు కొంచెం సమయం కావాలి ఆలోచించడానికి. వినోద్ కొంచెం తెల్లబోయినట్టుగా చూశాడు ముందు, కానీ అంతలోనే సర్దుకున్నాడు. అతని అంచనా తప్పే కావచ్చు, కానీ పూజ వెంటనే అంగీకరిస్తుంది అని అనుకున్నాడు. నిజానికి ఏదో ఆషామాషిగా తీసుకున్న నిర్ణయం కాదది. గత నెల రోజులుగా ఆలోచించి ఆ నిర్ణయానికి వచ్చాడు. ఎంతో మనస్ఫూర్తిగానే పూజను తన జీవితంలోకి ఆహ్వానించాడు. అతనికి కాలేజీలో చదువుకునే అప్పటి నుంచి కూడా కొన్ని ఆదర్శాలు ఉన్నమాట నిజమే. ఫ్రెండ్స్ అందరూ కలిసి చర్చించుకుంటూనే ఉండేవారు. ఎవరు ఎంతవరకు ఆచరణలో పెట్టారో తెలీదు, కానీ వినోద్ మనసులో ఎప్పుడు అనుకుంటూ ఉండేవాడు, మాటల్లో కాదు చేతల్లో ఏదైనా ఆదర్శం చూపించాలని, కట్నం లేకుండా ఒక బీదేంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని, ఇలా ఏదేదో అనుకుంటూ ఉండేవాడు. చదువు ముగిసి జాబ్లో చేరాక దాని గురించి ఆలోచించడానికి టైం దొరకలేదు. ఇంతవరకు ఆ అవకాశం కూడా రాలేదు. అనుకోకుండా వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అనుకున్నాడు. పూజను వివాహం చేసుకోవాలనుకోవడం ఒక ఆశయం చేతనే కాదు, ఆమెలోని నెమ్మదితనం, సౌశీల్యం అతనికి ఎంతో నచ్చాయి. పూజను అతను మనసారా కోరుకున్నాడు. ఈ ప్రపంచంలో నా అన్నవాళ్లు లేని పూజకు తానే అన్నీ అయి ఆమె జీవితాన్ని సుఖప్రదం చేయాలి అనుకున్నాడు. తన సమక్షంలో, సాహచర్యంలో పూజ గతాన్నంతా మరిచి సంతోషంగా జీవించగలదు అని అనుకున్నాడు. కానీ ఆమె ఆలోచించుకోవాలంటున్నది అతను ఊహించని విషయం. ఆ రాత్రి తెల్లని మల్లెపువ్వు లాంటి పక్క మీద పడుకున్నా ఎంతసేపటికి నిద్ర పట్టలేదు పూజకు. పక్క గదిలో అతను నిద్రపోతున్నట్టు గుర్తుగా బరువుగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తెలుపుతున్నాయి. పక్క మీద పడక కుదరక లేచి కూర్చుంది. అక్కడో టేబుల్ మీద ఉన్న కూజాలోంచి నీళ్లు గ్లాసులో వంపుకొని తాగింది. తర్వాత మెల్లగా కిటికీ దగ్గరికి నడిచి కిటికీకి ఉన్న కర్టెన్ తొలగించింది. బిగించి ఉన్న గ్లాస్ తలుపులోంచి బయటంతా స్పష్టంగా కనిపిస్తోంది. దూర దూరంగా ఎత్తుగా హెర్క్యులస్ నుంచున్నట్టు బారులు తీర్చిన కొండలు, వాటి ముందు ఒద్దికగా నిలబడిన బడి పిల్లలకు మళ్ళీ వృక్ష సముదాయం. బయటకు మసక వెన్నెలగా ఉంది. ఆ మసక వెన్నెల్లో అలా నిలబడి చూస్తూ ఉంటే ఆ వాతావరణం, ఆ దృశ్యం ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఆమెకు ఆ రోజు సాయంత్రం వినోద్ పెళ్లి విషయం కదపడమే గుర్తుకు రాసాగింది. నిజానికి అది పూజ ఊహించని విషయం. అతను అలాంటి ఉద్దేశంలోనే ఉన్నాడని కానీ, అలా అడగగలడని కానీ తను ఊహించని విషయం. నిజమే, ఎలా ఊహిస్తుంది? తను ఆపదలో అడ్డుపడి ఆశ్రయం ఇచ్చాడు. అందుకు తన మనసులో అతని పట్ల కృతజ్ఞత ఉంది. రోజులు సాఫీగా గడిచిపోతూ ఉండడం వల్ల కాబోలు అతను అడిగే వరకు తన ముందు భవిష్యత్తు గురించి ఆలోచించలేకపోయింది.
అతడు ఇలా అడిగాక కానీ తనకు తెలియదు తన ముందు ఎంత భయంకరమైన ప్రశ్న నిలిచి ఉందో. వినోద్ తనని వివాహం చేసుకుంటానని చెప్పినప్పుడు నిజంగా ఎంతో ఆశ్చర్యపోయింది. మాటలకు అందని భావమేదో మనసుని మూగదాన్ని చేసింది. అతనికి ఇల్లాలవడం ఎంత అదృష్టం చేసుకుంటే ఆ స్థానం దక్కుతుంది. మనసు ఆనంద డోలికల్లో ఊగిపోతూ పరవశమైపోతుందో క్షణం. కానీ అంతలోనే వాస్తవం గుర్తొచ్చి అతని మాటల్లో నిజాయితీ, అతను అబద్ధం చెప్తున్నాడు అనిపించదు. తనని మోసం చేయాలనుకుంటే అతను ఎంతకాలం చేతులు ముడుచుకొని కూర్చోవలసిన అవసరం లేదు అతనికి. అదే ఉద్దేశమే అతనికి ఉంటే అతనికి అందుబాటులో ఉంది తను. ఆ జరగవలసింది ఎప్పుడో జరిగిపోయి ఉండేది. కానీ అతని ప్రవర్తన ఎంతో సంస్కారంతో నిండి ఉంది. గడిచిన ఈ కాలంతో అతను తనతో అసభ్యంగా మాట్లాడింది కానీ ప్రవర్తించింది కానీ లేదు. అటువంటి వాడు కాదు. అతను తనని వివాహం చేసుకుంటున్నాడు అంటే అతనిలో ఉదాత్తత కారణమే కానీ మోసం చేయడానికి పెళ్ళెందుకు చేసుకుంటాడు? అలా అయితే ఇప్పుడు సమస్య తనదే. అతనికి తను అర్హురాలేనా? జీవితంలో ఒక కన్నెపిల్ల ఎంతో అపురూపంగా చూసుకునే కన్యత్వాన్ని కోల్పోయింది తను. అన్యాయంగా తను అపవిత్రురాలైంది. ఈ సంగతి చెప్పలేదు కాబట్టి తన వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నాడు. కానీ తన సంగతి తెలిస్తే అంత నిజాయితీగాను ముందుకొస్తాడా? కాదు, ఎప్పటికీ అలా జరగదు. ఒకరు ఆఘ్రాణించి పారవేసిన పువ్వును తిరిగి ఏ మొగాడు ముట్టుకోవాలని కోరుకోడు. తన భార్య పవిత్రంగా ఉండాలని, తన ఒక్కడికే అంకితం అవ్వాలని మొగాడు కోరుకోవడం సహజం. కానీ తనలో ఆ పవిత్రత లోపించిందని తెలిసినప్పుడు కూడా అతను ఇంత సంస్కారవంతంగా వివాహం చేసుకోగలడా? అసలెందుకు అతనికి తెలియజేయాలి? అంతరాత్మ నిలదీసింది. తెలియజేయక మోసం చేయమంటావా? తనని తానే ప్రశ్నించుకుంది పూజ. ఎప్పుడో జరిగిపోయిన విషయాలు తెలియజెప్పి భవిష్యత్తును పాడు చేసుకుంటావా? అది ఎంత తెలివి తక్కువతనం! ప్రతి మనిషి జీవితంలోనూ ఏవో కొన్ని పీడ కలలుంటాయి. వాటిని అడ్డుపెట్టుకొని బ్రతుకును పాడు చేసుకోవద్దు. ఇది కలలో కూడా నీవు ఊహించని విషయం. ఎంతో మనస్ఫూర్తిగా నిన్ను వివాహం చేసుకోవడానికి ముందుకొచ్చాడు అతను. అతనిని వివాహం చేసుకుని జీవితాన్ని అనుభవించు, అంతరాత్మ ప్రబోధించింది. అంటే తమ గతంలోని ఆ పీడ కలని అతనికి చెప్పకుండా అతనితో జీవితం పంచుకొని సుఖాలను అనుభవించాలనేగా నువ్వు చెప్పేది. అంతే. పవిత్రత అనేది మనసుకు సంబంధించింది కానీ శరీరానికి సంబంధించింది కాదు. ప్రతి మనిషి జీవితంలో ఎప్పుడో అప్పుడు ఏవో ఒక పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, చేస్తూ ఉంటాడు. దానిని తెలుసుకొని సరిదిద్దుకోగలగడమే తెలివైన వాళ్ళు చేయవలసిన పని. నువ్వు నిజం చెప్తే అతను తట్టుకోలేకపోవచ్చు. నిన్ను వివాహం ఆడడానికి కూడా వెనకాడవచ్చు. అదే జరిగితే తిరిగి నీ బ్రతుకు ఎక్కడుంటుందో ఆలోచించు. తిరిగి ఏ కస్తూరి లాంటి వాళ్ళ చేతుల్లోనూ పడి హీనంగా చరిత్ర లేని జీవితం గడపవలసి వస్తుంది. అనుకోకుండా వచ్చిన బంగారు అవకాశాన్ని వదులుకొని ఎక్కడికి వెళ్ళిపోగలవు? ఏం చేయగలవు?
పూజ ఎంతసేపటికి ఏమీ నిర్ణయించుకోలేకపోయింది. తన జీవితంలో ఆ రహస్యాన్ని అతనికి చెప్పి తిరిగి ఎక్కడో ఎలానో ఒంటరిగా బ్రతికిడ్చుకురావాలి. అది తన మనసులోనే దాచుకుని అతనికి ఇల్లాలై అతనితో జీవిత సౌఖ్యాలు పొందుతూ, అతని భార్యగా సంఘంలో గుర్తింపబడి గౌరవం పొందుతూ, అతని పిల్లలకు తల్లినై జీవితాన్ని పండించుకోవాలా? ఏం చేయాలి? ఇందాకే తన మనసు చెప్పిన పవిత్రత అనేది మనసుకే కానీ శరీరానికి కాదా? ఒకసారి మలినమైన ఈ శరీరం ఇంకా ప్రక్షాళన కాదా? ఇక ముందు మనసు పవిత్రంగా, శరీరం పవిత్రంగా ఉంచుకోలేదా తను? మనసును ఒకసారి జోకొడితే ఇంకా జీవితాంతం పూలబాటే కదా తనకి. ఆ మాత్రం స్వార్థం అబద్ధమా తప్ప? జరిగింది జరగకపోయినా ఇక ముందు మనస వాచ అతన్నే నమ్ముకుని అతడి నీడలో తన జీవితాన్ని పండించుకోలేదా? అవును, నిజమే. తన జీవితంలో వచ్చిన సువర్ణ అవకాశం ఇది. ఇది వదులుకుంటే తన బ్రతుకు అంధకారమే. స్వార్థమైనా సరే, అబద్ధమైనా సరే, అతన్ని మోసం చేశానే అనన్నా సరే ఈ అవకాశాన్ని వదులుకోకూడదు తను. అవును, వదులుకోకూడదు. మనసుకి నచ్చ చెప్పుకుంటున్నట్టుగా గట్టి నిర్ణయానికి వచ్చింది పూజ. ఆ తర్వాత హాయిగా నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయం వినోద్ లేచేసరికి పూజ లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం కూడా పూర్తి చేసి కాటేజీ ముందర నీరెండలో పూల మొక్కల మధ్య నిలబడి ఉంది. లేతాకు పచ్చ నైలాక్స్ చీరలో అలా మొక్కల మధ్య ఆమె నుంచుంటే వన కన్యలాగా ఉంది. వినోద్ బ్రష్ చేసుకోవడానికి ముగించి తను కూడా అక్కడికి వచ్చాడు. ఏంటి వన విహారం చేస్తున్నావు అంటూ నవ్వుతూ అతని వంక చూసింది పూజ. చూడండి, పచ్చగా దూరంగా దూరంగా ఉన్న ఎత్తైన కొండలు లేలేత సూర్య కిరణాలతో ఎంత బాగా మెరుస్తున్నాయో. ఎందుకో ఇవాళ ప్రకృతి అంతా ఎంతో బాగుంది అనిపించడం లేదు? సంబరంగా చిన్నపిల్లలాగా అడిగింది పూజ. ఆమెని, ఆమె సంతోషాన్ని తదేకంగా పరిశీలించిన వినోద్ పెదవులు కూడా ఆనందంగా విచ్చుకున్నాయి. చాలా thanks పూజ అన్నాడు దగ్గరగా వచ్చి మెల్లనైన స్వరంతో. ఎందుకు? విస్మయంగా అడిగింది పూజ. నువ్వు మన పెళ్ళికి ఒప్పుకున్నందుకు. నేనేమి చెప్పలేదే మీకు? ఇంకా నోటితో చెప్పేదేముంది? నీ ముఖం, నీ సంతోషం చూస్తేనే గ్రహించాను. ఇలా దూరంగా నిలబడి కాదు, అర్జెంటుగా నీకు ఇంకో రకంగా కృతజ్ఞతలు చెప్పాలి, లోపలికి రా అంటూ వినోద్ లోపలికి వెళ్తూ ఉంటే కిలకిలలాడుతూ అనుసరించింది అతన్ని పూజ. మరొక నెల రోజుల తర్వాత వినోద్, పూజ చట్టరీత్యా రిజిస్టర్ ఆఫీస్లో సంతకాలు చేసి దండలు మార్చుకొని దంపతులయ్యారు. ఆ సమయంలో వినోద్ ఫ్రెండ్స్ మాత్రం ఇద్దరున్నారు. ఆ మరుసటి రోజు సాయంత్రం రిసెప్షన్ ఏర్పాటు చేశాడు వినోద్. పూజ అందుకు ఒప్పుకోలేదు. సాయంత్రం రిసెప్షన్ ఏర్పాట్లు ఎందుకు? అనవసరంగా ఇంత డబ్బు ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు అంది. బాపురే, ఇప్పటి నుంచి పొదుపు చేయాలనుకుంటే అయినట్టే. పబ్లిసిటీ ఏమిటి? నువ్వు నా భార్యవని గుర్తించొద్దా? అలాగే నేను నీ భర్తనని నవ్వాడు వినోద్.
వచ్చే ఎపిసోడ్లో వాళ్ళ దాంపత్యం హాయిగా సాగుతుందా? ఆమె గతం అతనికి ఎప్పుడైనా తెలుస్తుందా? వాళ్ళ మధ్య ఏం జరుగుతుంది? మరి ఈ సస్పెన్స్ తెలియాలి అంటే మరి వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ నవల మీద మీ స్పందనని తెలియచేయండి. తప్పకుండా వాట్సాప్ ద్వారా నేను రచయిత్రి గారికి పంపిస్తాను. చేస్తారు కదూ? Thank you very much my dear friends.